హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈరోజు పొద్దునైతే మనమైతే మన మిర్చి నారు చూడడానికైతే వచ్చామండి. ఒకసారి చూసుకోవచ్చు మీరు, చాలా బ్రహ్మాండంగా మొలిచిందండి. ఎక్కడ చూసుకున్నా కూడాను ఎక్కడ కూడా జర్మినేషన్ అయితే చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఎక్కడ కూడా తగ్గుముఖం కాకుండా ఉంది. సో మీరు చూసుకోవచ్చు, మొదట రెండు ఆకుల నుంచి నాలుగు ఆకుల దశకు వచ్చే విధంగా ఉంది. ఈ ఆటికి వచ్చేసి మనకు ఎగ్జాక్ట్లీగా 10 రోజులు పెట్టి 11 రోజులు నీళ్ళ పారకం చేసింది మనం నెక్స్ట్ డే. సో 10 రోజులు లెక్కలోకి వేసుకోవాలి. 10 రోజులు అయిందండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. సో వానలు అయితే ఎడబాటుగా పడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించుకోవడం అయితే మంచిది. ప్రతి ఒక్క రైతులు కూడా మొదట వచ్చేసి మెటలాక్సిల్ ప్లస్ ప్రొప్లైన్ అనేది స్ప్రే చేసుకోండి. పురుగుకి మరియు దాంతోపాటు బూజుకి ఖచ్చితంగా తట్టుకొని నిలబడేటువంటి శక్తిని అయితే ఈ మెటలాక్సిల్ ప్లస్ ఈ పురుగు అనేది రెండు కూడా కల్పిస్తాయి. దీని తర్వాత కనుక మీరు చేసుకుందాం అనుకుంటే సెకండ్ స్ప్రేయింగ్లో వచ్చేసి మరీ ఎక్కువగా మీకు ఏమైనా కుళ్ళుడు కనుక ఉన్నట్లయితే మనకు బిఎస్ఎఫ్ వాళ్ళది మెరివాన్ అనేది ఒకటి దొరుకుతుందండి. ఆ మెరివిన్ అనేది కొట్టండి. దానికి కాంబినేషన్గా వచ్చేసి నేనైతే కొరాజెన్ కొట్టడం జరిగింది. సో నాకు ఎందుకంటే మొన్న పడిన వర్షంలో కొద్దిపాటి ఒక 2-3 చోట్ల కుళ్ళుడు అనేది కనబడ్డది. సో అందుకని చెప్పేసి నేనైతే ఈ మెరివాన్ అనేది యూస్ చేసుకోవడం జరిగింది. దానికి కొరాజెన్ అనేది కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నానండి. మీరు చూసుకోవచ్చు, చాలా బ్రహ్మాండమైనటువంటి జర్మినేషన్ వచ్చిందండి. ఎంత గుజ్జుకొచ్చిందో చూడండి, ఎక్కడ కూడా తగ్గుముఖం అవ్వలేదు. చాలా బ్రహ్మాండమైనటువంటి జర్మినేషన్ వచ్చింది. ఈ విధంగా మొదటి స్ప్రేయింగ్లో కనుక చూసుకున్నట్లయితే మెట్లాక్సిల్ ప్లస్ ప్రొప్లైన్, సెకండ్ స్ప్రేయింగ్లో నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మెరివన్ ప్లస్ కొరాజిన్తో స్ప్రే చేసుకోవడం జరిగిందండి. సో మబ్బు దశలో పురుగు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మొదటి దశలోనే పురుగు కొట్టిందంటే చాలా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మొదటి దశలో పురుగు అనేది దగ్గర రానియకూడదు. దాంతోపాటు మెరివాన్ అనేది బ్రహ్మాండమైనటువంటి టెక్నికల్ అండి. ఇది బిఎస్ఎఫ్లో ఉంటుంది. ఇది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీన్ని స్ప్రే చేసుకున్నట్టే మీరు బూజ్ అనేది 100% ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది. ఇంకా మీరు ఏమైనా స్ప్రే చేసుకుందాం అనుకుంటే మీరు వేరే వాటికి కూడా వెళ్ళొచ్చండి. ఇదే కాకుండా ఇది దొరకకుంటే నాటివోకి వెళ్ళొచ్చు, అమిస్టార్కి వెళ్ళొచ్చు. ఇవైతే స్ప్రే చేసుకోండి. ఇది కాకుండా ఇంకొకటి బెస్ట్ అంటే మనకు సింజెంటా వాళ్ళు అమిస్టార్, ఇది రిడోమిల్ గోల్డ్ టెక్నికల్ అండి. సో రిడోమిల్ గోల్డ్ టెక్నికల్ ద్వారా కూడా మంచి బూజును తట్టుకునేటువంటి శక్తి ఉంటుంది. సో మీరు ఒకవేళ మెరివాన్ కనుక దొరకకపోతే నా సజెషన్ అయితే బెస్ట్ అయితే ఖచ్చితంగా ఇది తీసుకోండి.
రెడామిల్ గోల్డ్. ఇది మ్యాంకోజమ్ ప్లస్ మా మెట్లాక్సిల్ రెండు కలిసి ఉంటుంది. మంచి పర్సంటేజ్ అండి. సో మంచి కాంబినేషను. ఖచ్చితంగా బూజ్ అనేది తగ్గుముఖం అవుతుంది, కంట్రోల్ అవుతుంది, 100% కంట్రోల్ అవుతుంది. సో వర్షాలు ఎడబాటుగా పడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా నారుని జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే నారు మంచిగా వచ్చిందంటే 100% మన తోట కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుంది. సో కాబట్టి మనం నారునైతే ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలండి. మీరు చూడొచ్చు ఎంత మంచిగా వచ్చిందో ఒక్కసారి చూడొచ్చు. జర్మినేషన్ అయితే చాలా బ్రహ్మాండమైనటువంటి జర్మినేషన్ వచ్చిందండి. ఇదే విధంగా మనకు ఇంత మంచి జర్మినేషన్ వచ్చింది కదా, ఇదే విధంగా కాపు కూడా ఉంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఉండాలని చెప్పేసి మనమైతే ఆశిద్దాము. సో ప్రతి ఒక్కరు కూడా నారైతే చాలా బ్రహ్మాండంగా మొలిచినాయి ఈ సంవత్సరం. ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ లేకుండా చాలా బ్రహ్మాండంగా మొలిచినాయి. సో ప్రతి ఒక్క రైతుల నారు కూడా చాలా బ్రహ్మాండంగా మొలిచింది. సో ఇదే విధంగా పంట కూడా ఉంటుందన్న చిన్న ఎస్టిమేషన్ ఉంది. సో కాబట్టి నారునైతే జాగ్రత్త పరచుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పినటువంటి టెక్నికల్స్ కొట్టండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో ఈ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. మీకు ఎటువంటి రైతు మహాసోదరులకు ఎటువంటి డౌట్ ఉన్నా నేను 100% నా వరకు నేను నా సాధ్యమైనంత వరకు ఖచ్చితంగా సాల్వ్ చేస్తానండి. సో thank you friends. మీరైతే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోండి, వీలైతే ఒక షేర్ అయితే చేయండి. సో మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక సపోర్ట్ ఒక లైక్. ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురు రైతులకు వెళ్తుందండి. సో అది నాకు చాలా ప్లస్ అవుతుంది. సో ఇలాంటి వీడియోలతో మీకు ఇంకా ముందు ముందు చాలా బ్రహ్మాండమైనటువంటి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు అప్డేట్ అనేది రెగ్యులర్గా వస్తుంది. సో ఇవాళ పొద్దు పొద్దున్నే వచ్చాను, లేచి లేవగానే ఒకసారి చూసిపోదామని వచ్చానండి. చాలా బ్రహ్మాండమైనటువంటి జర్మినేషన్ ఉంది. సో జర్మినేషన్ విషయంలో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. సో ఇదే విధంగా కాపు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. సో ప్రతి ఒక్క రైతులు కూడా ఇదే విధంగా ఉందని కోరుకుంటున్నాను. సో బూజు అయితే రానియకుండా చూసుకోండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి, నారునైతే కాపాడుకోండి friends. Thank you friends, thank you so much for watching.